ఛానలుకి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ ఏడవ తేదీ ఆదివారం రోజు చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఈ యొక్క చంద్రగ్రహణ ప్రభావం అనేది ద్వాదశ రాశుల వారిపైన ఖచ్చితంగా ఉంది. అయితే గ్రహణం తర్వాత తులారాశి వారికి రెండు గండాలు పొంచి ఉన్నాయి. అయితే తులారాశి వారి యొక్క జీవితం గ్రహణం తర్వాత ఏ విధంగా ఉండబోతోంది? ఎటువంటి శ్రీ కాళికా దుర్గా జ్యోతిష్యం నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక్ అహోరాత్రం ఆచార్య, భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష సహవాసం నుంచి విడిపించటానికి మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రేమ సమస్య, ప్రేమ వివాహ, అత్తాకోడళ్ల సమస్య, భార్యాభర్తల సమస్య, లైంగిక సమస్య, సంతాన సమస్య, ఇంకా ఎటువంటి గుప్త సమస్యకైనా వంద శాతం రెండు రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. సమస్య మీది, పరిష్కారం మాది, నమ్మకమే జీవితం. సంప్రదించాల్సిన phone number nine seven four three double six double six zero one. ఎటువంటి రెండు గండాలు వారికి కనిపిస్తున్నాయి. ఆ గండాల నుండి బయటపడటానికి ఈ యొక్క తులారాశి వ్యక్తులు ఏం చేయాలి? ఎటువంటి దేవతారాధన కాని పరిహారాలు కాని ఈ యొక్క తులారాశి వ్యక్తులకి మేలు చేస్తాయి? ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. అయితే ఈ యొక్క తులారాశి వారి యొక్క మనస్తత్వాన్ని ముందుగా మనం గమనిస్తే కనుక చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అందరితో కలుపుకోలు తత్వం వీరికి ఉంటుంది. పది మందిలో కలిసి తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకుని వాటి మంచి చెడు బేరీజు వేసుకుని అమలు చేస్తూ ఉంటారు. ఈ భాద్రపద మాసం పౌర్ణమి రోజు అంటే సెప్టెంబర్ ఏడవ తేదీ ఆదివారం రోజు ఏర్పడబోతున్నటువంటి చంద్రగ్రహణం రోజు చంద్రుడు ఎరుపు రంగులో కనిపిస్తాడు. కాబట్టి దీన్ని బ్లడ్ మూన్ అని కూడా పిలుస్తారు. ఈ ఏడాదిలో ఇదే చివరి చంద్రగ్రహణం కావటం కూడా విశేషం. అయితే ఈ యొక్క చంద్రగ్రహణం అనేది సెప్టెంబర్ ఏడవ తేదీన రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాల నుండి సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ తెల్లవారుజామున ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. అయితే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం చంద్రగ్రహణం అనేది మనుషుల యొక్క మానసిక స్థితి, కెరియర్, సంబంధాలు, ఆరోగ్యంపై ఖచ్చితంగా ప్రభావాన్ని చూపిస్తుంది. అయితే ఒక్కో రాశి వారిపైన, ఒక్కో తేదీలో జన్మించిన వారిపైన గ్రహణం యొక్క ప్రభావం వేరువేరుగా ఉంటుంది. ఈ గ్రహణ ప్రభావం కొంతమందికి అనుకూల ఫలితాలను కలిగిస్తే మరికొంతమందికి మిశ్రమ ఫలితాలనైతే కలిగిస్తుంది. అయితే ఈ యొక్క గ్రహణ ప్రభావం అనేది తులారాశి వారికి ఏ విధంగా ఉంటుంది అనే వివరాలను కనుక పరిశీలిస్తే కొంత ప్రతికూలత వీరికి కనిపిస్తుంది. ముఖ్యంగా తులారాశిలో విశాఖ నక్షత్రంలో జన్మించిన వారికి ఈ యొక్క గ్రహణ ప్రభావం అనేది చాలా వరకు ప్రతికూలతలను ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. తులారాశిలో ఏ నక్షత్ర జాతకులైనా కొన్ని జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. అయితే ముఖ్యంగా ఈ యొక్క గ్రహణ ప్రభావం అనేది నాలుగు రాశుల వారికి అనుకూల ఫలితాలను ఇస్తుంది, నాలుగు రాశుల వారికి మిశ్రమ ఫలితాలను ఇస్తుంది, మరొక నాలుగు రాశుల వారికి ప్రతికూల ఫలితాలను అయితే ఇస్తుంది. అయితే ముఖ్యంగా Tula rasi వారికి మధ్యస్థమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. అందులోనూ విశాఖ నక్షత్ర జాతకులకి ఇంకా ప్రతికూలత అధికంగా కనిపిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా Tula rasi జాతకులు గ్రహణ నియమాలు పాటించాలి, సూతక కాల నియమాలు పాటించాలి. అలాగే గ్రహణ సమయంలో మీరు చంద్రదోష నివారణ స్తోత్రాన్ని పఠించండి. చంద్రదోష నివారణ స్తోత్రాన్ని మీరు ఒక కాగితంపై రాసుకుని మీ యొక్క చేతికి అంటే ఎడమ చేతికి కట్టుకుని గ్రహణం పూర్తయిన తర్వాత దాన్ని విప్పేయండి. ఈ విధంగా చేయటం ద్వారా కూడా మీరు ఆ యొక్క గ్రహణ ప్రభావం నుండి మీకు వచ్చే ప్రతికూలతల నుండి మీరు బయటపడగలుగుతారు. అలాగే గ్రహణ సమయంలో మీరు దైవనామస్మరణ చేసుకోండి. ఓం నమశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని కూడా ఈ యొక్క గ్రహణ సమయంలో పఠించండి. శుభప్రదమైన ఫలితాలు మీకు కలుగుతాయి. అయితే గ్రహణం అనంతరం ఈ యొక్క Tula rasi జాతకులకి రెండు గండాలు పొంచి ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మీకు అత్యంత సన్నిహితంగా ఉండేటటువంటి వ్యక్తులతోనే మీరు మోసపోయే ప్రమాదం కనిపిస్తుంది. చాలా అప్రమత్తంగా ఉండాలి. అంటే వారిని మీరు చాలా కాలంగా గుడ్డిగా నమ్ముతున్నారు. వారి వల్ల మీకు కొన్ని సందర్భాల్లో కీడు జరిగినప్పటికీ కూడా మీ యొక్క కుటుంబ సభ్యులు కానీ సన్నిహితులు మిమ్మల్ని హెచ్చరించినప్పటికీ కూడా వారితో మీ యొక్క బంధాన్ని అదే విధంగా కొనసాగిస్తూ వస్తున్నారు. అటువంటి వ్యక్తుల వల్ల మీరు లేనిపోని సమస్యల్లో చిక్కుకునే ప్రమాదం కనిపిస్తుంది. అంటే మీకు అవసరం లేని, మీకు అనవసరమైనటువంటి ఒక గొడవ జోలికి వెళ్లి వారి కారణంగా మీరు పోలీస్ కేసుల వరకు వెళ్లే ప్రమాదం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఈ గండం నుండి బయటపడటానికి మీరు ఖచ్చితంగా చాకచక్యంగా వ్యవహరించాలి. ఏ సమయంలో ఏ సందర్భంలో ఎటువంటి నిర్ణయం తీసుకోవాలి, ఎవరితో ఏ విధంగా మాట్లాడాలి, ఎటువంటి విషయాల్లో జోక్యం చేసుకోవాలి, ఎటువంటి విషయాల్లో జోక్యం చేసుకోకూడదు అనే విషయంపై మీకు పూర్తి అవగాహన ఉండి తీరాలి. తొందరపాటుతనం అనేది అస్సలు పనికిరాదు. తొందరపాటుతనంతో మీరు చేసే పెద్ద తప్పులే మీ యొక్క జీవితంలో లేనిపోని సమస్యలను తెచ్చిపెడతాయి. కాబట్టి ఈ అంశంలో గ్రహణం తర్వాత Tula rasi జాతకులు నలభై ఎనిమిది రోజుల పాటు చాలా అప్రమత్తంగా ఉండాల్సిన పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. అలాగే మరొక గండం విషయానికి వస్తే కనుక మీరు దూర ప్రయాణాలు చేస్తున్నట్లయితే కనుక అపరిచిత వ్యక్తుల వల్ల మోసపోయే ప్రమాదం కనిపిస్తుంది. డబ్బు, విలువైన వస్తువులు, అలాగే మీ యొక్క బంగారు ఆభరణాల పట్ల జాగ్రత్తగా ఉండండి. అలాగే బయటి వ్యక్తులు ఎవరైనా సరే మీరు అర్ధరాత్రి సమయాల్లో ట్రైన్లలో కానీ బస్సుల్లో కానీ ప్రయాణం చేస్తున్నప్పుడు బయటి వ్యక్తులు ఎవరైనా తినటానికి ఆహార పదార్థాలు ఇచ్చినప్పుడు మీరు వాటిని తినకుండా ఉండటమే చాలా ఉత్తమం. అలాగే బయటి వ్యక్తులపై ఎటువంటి చిన్న అనుమానం మీకు కలిగినా సరే మీరు వారిని దూరం పెట్టడమే చాలా ఉత్తమం. ఎందుకంటే బయటి వ్యక్తుల ద్వారా మోసపోయే ప్రమాదం ఈ యొక్క Tula rasi వ్యక్తులకి గ్రహణం తర్వాత ఉండబోతుంది. కాబట్టి ఈ అంశాల్లో Tula rasi వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. అపరిచిత వ్యక్తులతో చాలా అప్రమత్తంగా ఉండాలి. దూర ప్రయాణాలు చేసేవారు, విహారయాత్రలు, ఆధ్యాత్మిక యాత్రలకు వెళ్లేవారు, ట్రైన్లలో, బస్సుల్లో ప్రయాణాలు చేసేవారు అప్రమత్తంగా ఉండటం అనేది చాలా అవసరం. ఈ విధంగా రెండు గండాలు తులారాశి వ్యక్తులకి గ్రహణం తర్వాత ఉండబోతున్నాయి. నలభై ఎనిమిది రోజుల పాటు గ్రహణ ప్రభావం తులారాశి వారిపైన కనిపిస్తుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులైతే ఈ యొక్క తులారాశి వ్యక్తుల యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. అలాగే గ్రహణ సమయంలో సూతక కాల నియమాలు ఖచ్చితంగా పాటించాలి. గ్రహణ నియమాలు ఖచ్చితంగా పాటించాలి. గ్రహణం అనంతరం ఖచ్చితంగా ఇల్లంతా శుభ్రపరచుకుని తలస్నానం చేసి మీరు ఆలయానికి వెళ్ళి, అంటే సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ ఉదయం ఆలయానికి వెళ్ళి మీరు మీకు తోచినంతలో మీ శక్తి మేరకు పేదలకు వస్త్రాలు దానంగా ఇవ్వండి. ఒకవేళ వస్త్రాలు దానం చేసే పరిస్థితి మీకు లేకపోయినట్లయితే కనుక బియ్యాన్ని కూడా మీరు దానంగా ఇవ్వవచ్చు. ఈ విధంగా చేసినట్లయితే కనుక ఖచ్చితంగా మీకు ఎటువంటి కీడైతే రాబోతుందో ఆ కీడు నుండి మీరు ఖచ్చితంగా బయటపడగలుగుతారు. అలాగే ఈ యొక్క తులారాశి జాతకులు ఏ పని మొదలు పెట్టే ముందైనా సరే ఆ విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించి పనిని మొదలు పెట్టండి. శుభప్రదమైన ఫలితాలు మీకు ఖచ్చితంగా కలుగుతాయి. అలాగే ఈ యొక్క తులారాశి వారు ఏ నిర్ణయం తీసుకునే ముందైనా సరే అనుభవజ్ఞుల సలహాతో నిర్ణయం తీసుకోవటం చాలా ఉత్తమం. కెరియర్ పరంగా అవకాశాలు మీ ముందుకు రావచ్చు. కానీ నిర్ణయం తీసుకునే ముందు మీరు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. మీరు ఆలోచించకుండా తొందరపాటుతనంతో తీసుకునే నిర్ణయాలు భవిష్యత్తులో మీకు లేనిపోని సమస్యలను తెచ్చిపెట్టే అవకాశాలను చూపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో తులారాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. వంశ పారంపర్యంగా మీకు దక్కాల్సిన ప్రాపర్టీస్ కోసం చాలా కాలంగా మీరు ఎదురు చూస్తున్నట్లయితే దానికి సంబంధించి ఒక అప్డేట్ న్యూస్ ని ఈ సమయంలో రిసీవ్ చేసుకుంటారు. అలాగే కెరియర్ పరంగా అవకాశాల కోసం విదేశీ యానానికి సంబంధించి కూడా మీరు అవకాశాల కోసం ఎదురు చూస్తున్నట్లయితే కూడా దానికి సంబంధించి ఒక అప్డేట్ న్యూస్ మీ ముందుకు రాబోతుందని చెప్పుకోవాలి. ఈ విధంగా చాలా వరకు అనుకూలతలు ఉన్నప్పటికీ కొంత ప్రతికూలమైన వాతావరణం కనిపిస్తుంది. రెండు గండాలు కూడా ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. చాకచక్యంతో నిర్ణయాలు తీసుకోవాలి. ఆ పరమశివుణ్ణి ఆరాధించండి. అలాగే గ్రహణ సమయంలో చంద్రుడి యొక్క దోష నివారణ స్తోత్రాన్ని పఠించడం ద్వారా మీకు గ్రహణ ప్రభావం నుండి కాస్తంత ఉపశమనం ఖచ్చితంగా లభిస్తుంది. అయితే ఈ యొక్క తులారాశివారు నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించడం ద్వారా కూడా శుభప్రదమైన ఫలితాలను ఖచ్చితంగా పొందుకుంటారు. హనుమాన్ చాలీసా, దుర్గా చాలీసా పఠించడం కూడా మీకు ఎన్నో శుభ ఫలితాలను తీసుకుని వస్తుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.